ఉన్నారే మీది ఎక్కడనే? ఎవరు? ఏ ఊరే?
మాది
మహబూబ్నగరా?
మహబూబ్నగర్.
ఎన్ని రోజులు అయితే పని దొరకక?
వారం రోజులు అయింది.
వారం రోజులు. మరి ఎట్లా వెళ్తుందన్న భోజనం ఎట్లా వెళ్తుంది మరి?
ఎట్టే ఇంకా వస్తున్నాం, అడ్డ మీదకి వస్తున్నాం, మేము ఇంటికి పోతున్నాము. పనులు లేవు, పనులు లేవు, ఏం లేవు.
అంతే. ఇప్పుడు అక్కడ ఊర్లో ఏం పని దొరకదా మరి మీకు?
లేదు, ఊర్లలో ఏం పని లేదు.
ఏం దొరకదా?
ఉంటేనే ఊర్లో ఏం పని లేకనే వచ్చిన హైదరాబాద్ వచ్చి అడ్డ మీద కూర్చొని పోతున్నాం ఇంటికి.
ఆ ఊర్లో భూమి ఏమైనా ఉందా?
లేదు.
ఏం లేదా?
లేదు.
ఈడ ఇల్లు లేదా?
ఈడ ఇల్లు లేదు, కిరాయికే.
ఆడ ఆడ
ఆడ లేదు. ఆడ మొత్తం ఉన్నది కానీ కూలిపోయింది అంతా.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకోలే?
చేసుకున్నాం కానీ ఇంకా రాలేదు, మా పేరు మీద రాలేదు ఇంకా.
మీ ఊర్లో కొంతమందికి వచ్చిందా?
కొంతమందికి వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి రాలేదు.
అంటే ఎవరికి ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇచ్చారా? కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తురా?
కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తున్నారు, అదిగో వాళ్ళకి నిలువ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇస్తున్నారు, కానీ మాకు ఎవరికి ఇస్తలేరు ఇంకా. మరి దగ్గర వాళ్ళకి ఎవరికో ఎవరికో ఇస్తున్నారు.
వాళ్ళకి తెలిసిన వాళ్ళకి దగ్గర వాళ్ళకి ఇచ్చుకుంటారా?
మాకు లీడర్లు వాళ్ళకి ఎవరికో ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, కానీ మాకు మైనారిటీ వాళ్ళకి బీదోళ్ళకి ఎవరికి ఇస్తూనే లేరు.
ఎక్కడ మీది?
ఆంధ్ర.
ఆంధ్ర. ఎందుకు అక్కడ ఆంధ్రాలో పనులు లేవా?
పనులు ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి.
అక్కడ బాగాలేదా పరిపాలన చంద్రబాబు నాయుడు?
బాగానే ఉంది.
అవునా?
అవునండి.
ఎందుకు ఇక్కడ తెలంగాణకి ఎందుకు వచ్చిరే?
మేము ఫస్ట్ నుంచి ఈడే ఉంటున్నాం.
ఇక్కడే ఉంటారా? అంటే ఓటు కూడా ఇక్కడే ఉందా?
కాదు, మాది అక్కడే ఉంది. మేము వచ్చే 7 సంవత్సరాలు 7 నుంచి ఏడే ఉంటున్నాం.
ఆహా, ఎలక్షన్లు అప్పుడు అటు వెళ్తావా?
ఎలక్షన్లప్పుడు అటు వెళ్తాం.
ఆహా, ఇప్పుడు ఈ తెలంగాణ వాళ్ళు కూడా అక్కడ ఉంటారా అనే పనిచేసే ఇట్లా మీలాగా పనిచేసే వాళ్ళు ఉంటారా?
ఉంటారు. ఉంటారు.
ఆహా, అక్కడ భూములు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
మాకు ఏం లేదు.
ఏం లేవు. మరి ఎట్లా ఈడ కూడా పని దొరుకుతలేదు కదా మరి?
పని 23 రోజుల నుంచి వాన ఉందో దొరకట్లేదు. డైలీ నేను బయలుదేరి పనికి వెళ్తా, మేస్త్రి పని డైలీ చేస్తా.
దొరుకుతుందా? రెగ్యులర్ దొరుకుతుందా?
రెగ్యులర్గా దొరుకుతుంది నాకు.
ఎట్లుంది ఇక్కడ రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
మా అంతగా నేను రాజకీయాల గురించి అంతగా పట్టించుకోను నేను. మన పని
ఏమనుకుంటారు ఇప్పుడు? చాలా మందితో మాట్లాడుకుంటారు కదా, ఏమనుకుంటారు?
నేను ఎవరి ఉంటే నేను మాట్లాడినా, నా పని నేను చేసుకుని మెలకొని ఉంటా అంతే.
నీ పన్ను అంతేనా? అక్కడ జగన్ ఎందుకు ఓడిపోయిండే? అంటే మీరు అక్కడ కదా, ఎందుకు ఓడిపోయింది జగన్?
అక్కడైనా కానీ మా ఊర్లో అయినా కానీ నేను పట్టించుకోను ఇవన్నీ.
అంతే, మనకు అవసరం లేదంటావు అంతే.
మనకు అవసరం లేదు, ఎందుకు మనకు అవన్నీ, అందుకని నేను పట్టించుకోను.
మరి ఓటు ఎవరికి వేస్తావే? ఓటు కూడా అవసరం లేదా?
ఎవరు ఓటు నేను ఎప్పుడు ఫస్ట్ నుంచి మా నాన్నలు వేసేది తెలుగుదేశానికి, నేను దానికి వేస్తా.
నాన్నలు వేసినట్టు మనం వేస్తే బాగోదు, ఆలోచించాలి కదా ఎవరైతే బెటర్ అని ఆలోచించాలి.
ఆలోచించేది అంటే ఎప్పటి నుంచో చంద్రబాబు మంచిగా చేస్తున్నాడు, దానికి వేస్తాం.
అంతే. ఓకే, ఇప్పుడు 3 రోజులు అయితే పని లేక.
నేను చేసేది 2 రోజులు లేదు, 2 రోజులు లేదు అంతే.
ఓకే, ఇంకెవరే మాట్లాడండి? మీది ఎక్కడనే? ఎక్కడ మీది?
మాది Kurnool sir, Andhra side.
Kurnool, Andhra. Okay, ఎట్లుంది ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు పరిపాలన?
చంద్రబాబు పరిపాలన అది ఇప్పుడు ఏం బాగాలేదు సార్, బాగాలేదు. అంతా ఆగమాగమే ఉంది అక్కడ అంతా.
అంతేనా? జగన్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా?
అప్పుడు మంచిగా ఉండే, అప్పుడు అదే జగన్ ఉన్నప్పుడు పేదోళ్ళకి బాగుండే, కొంత ఉద్యోగస్తులకు వాళ్ళకి వీళ్ళకి కొంత దెబ్బతీసినాడు అక్కడ.
అందువల్ల జగన్ని రొంత దెబ్బతీసిండ్రు సారి. మరి ఎలక్షన్లో మళ్ళీ ఏం చేస్తారో ఏం తెలియదు సార్. అప్పటికైతే
ఇప్పుడు జగన్ బాగానే చేసిన చాలా మంది అంటారు, ఎందుకు జగన్ ఓడగొట్టారు మరి?
అవును. అంటే జగన్ ఓడిపోయిండేదంటే అప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఇప్పుడు చాలా మంది ఏం చేసినారంటే ఇప్పుడు చేస్తాడు కదా, చెప్పిన వాగ్దానాలు ఇస్తాడు కదా మనకి. ఇప్పుడు నీకు చెప్తే నీకు ఆశ ఉంటుంది. ఆ ఆశ మీద చాలా మంది దాన్ని తిప్పి కొట్టిండ్రు కాబట్టి గెలిచిండు ఆయన. మరి ఈసారి ఎలక్షన్లో అంత ఏం చేస్తారో తెలియదు సార్. మరి అట్లయితే అప్పటికైతే జగన్ ఉన్నప్పుడు బాగా చేసిండు, వాళ్ళ నాయన ఉన్నప్పుడు మంచిగా చేసిండు. నిన్న 40 ఏళ్ళ నుండి ఉండి కానీ ఏం చేయలేకపోయిండు. అప్పుడు చెప్పిన జాతరలో అట్లే చేసిండు, మరి ఇప్పుడు చెప్పిన దాంట్లో కానీ అట్లే చేస్తుండు.
ఓకే, ఇక్కడ ఎట్లుంది? ఇక్కడ రేవంత్ రెడ్డి మీరు ఇక్కడ ఉండబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
నాది ఇప్పుడు 25 సంవత్సరాలు అయింది సార్ ఇక్కడ ఉండబట్టి.
అవునా? ఇక్కడ ఎవరు బెటర్ అనిపిస్తుంది? kcr బెటర్ అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి?
kcr ఉన్నప్పుడు అయితే పేదోళ్ళకి వాళ్ళకి బాగా మంచిగా చేసిండు. కానీ ఊర్లో ఏమైందంటే ఈయన వాగ్దానాలుగా నేను కానీ దండికి చెప్పిండు, అవి ఇస్తాం ఇవి ఇస్తాము బాగా చెప్పిండు. కానీ ఊర్లో అయితే ఇప్పటి వరకు ఏమి చేయలేదు, ఉన్నవి అన్ని పొలగొట్టిండు. ఇప్పుడు ఇక్కడ సిటీలో ఏమైందంటే సిటీలో kcr వచ్చిండు, సిటీలోన వాళ్ళకి వీళ్ళకి రొంత మంచిగా చేసి ఇండ్లకి అవి ఇవి ఇచ్చినాడు కాబట్టి రొంత ఆయన బాగానే చేసిండు. kcr కానీ బాగా చేసిండు సార్. ఇప్పటి వరకు అయితే ఈయన రేవంత్ రెడ్డి ఇంకా ఏం రాలేదు మళ్ళీ పేదోళ్ళకి. ఆయన ఎందుకు చేసి.
ఓకే, ఇదేనా ఎక్కడనే మనది?
తెలంగాణ అల్వాల్ మచ్చగూడెం గద్దరింటి కాడ, గద్దరింటి దగ్గర
తెలంగాణ. గద్దర్ ఇంటి దగ్గర, ఇటుకి సికింద్రాబాద్ లోపలికి.
భూదేవి నగర్
తెలుసా గద్దర్ తెలుసా?
తెలుసు.
పోతుంటివి అప్పుడప్పుడు?
పోతుంటుంది.
ఎట్లా ఎవరి పరిపాలన బాగుంది, kcr దా రేవంత్ రెడ్డిదా?
kcrదే బాగుంది.
ఎందుకు?
రేవంత్ రెడ్డి ఏం లేదు, అన్నీ పనులు లేవు. ఆయన వచ్చినప్పుడు పనులు లేవు మాకు. పెయింటింగ్ పని రేట్లు పెరిగిపోయినాయి. మాకు పెయింటింగ్ పని కూడా దొరుకుతున్నాయి, దొరికితే పనులు లేవు. నెలలో 3 రోజులు 4 రోజులు చేస్తే మాకు గొప్ప అయిపోతుంది.
అంతేనా? ఇప్పుడు kcr నాడు బాగా పని దొరుకుతుండేనా?
అప్పుడు దొరుకుతుంది.
అరే
ఇప్పుడు రేట్లు పెయింటింగ్ రేట్లు కూడా పెరిగిపోయినాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఎవరు పనులు చెప్తలేరు రేట్లు. ఆ పన్ను ఆ పెయింట్ రేట్లు చూసి ఎవరు పనులు చెప్తలేరు.
అంతేనా?
అంత ఇంకేం లేదు. ఇక
ఇంకా 3 ఏళ్ళు ఉంది కానీ చూడాలి, కొంత టైం ఇవ్వాలి కదా మరి.
ఈయన ఏం పనులు మేము బతకాలి కదా మరి.
అవు.
మాకు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి నేను బతుకుతున్నా, పని లేకుండా ఆడపిల్లలు పెడుతున్నా, ఇద్దరు ఆడపిల్లలే, వాళ్ళ మీద బతుకుతున్నా. నా ఖర్చులు కూడా ఇయ్యరు, వాళ్ళకి ఖర్చులు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు
ఎవరే మీ ఎమ్మెల్యే? ఎవరే ఎమ్మెల్యే? ఎవరు మీ ఎమ్మెల్యే
నా ఎమ్మెల్యే నాకు తెలియదు,
తెలియదా? ఎవరికి వేసినావు మొన్న ఓటు మరి? ఓటు ఎవరికి వేసినావే?
తెలంగాణకి వేసిన
తెలంగాణకి వేసినావా? ఆహా, ఎమ్మెల్యే ఎవరైతే తెలియదు.
తెలియదు. నేను ఇంటి పట్టు ఉండ, పొద్దునేసి ఆవుల గడ్డి అమ్మేసి మళ్ళీ పెయింటింగ్ పనికి వస్తాను, లేకుంటే ఇంటికి పోతాను.
అంతే. ఇప్పుడు పని దొరకపోతే మళ్ళీ ఇంటికేనా?
ఇంటికి మరి
అరే ఇట్లనే ఏమన్నా భూమి అలాంటిది ఏమైనా ఉందా?
భూమి పాతిల్లు బొలారంలో ఉంది, పాతిల్లు అమ్మనిస్తలేదు, అది ఆడపిల్లలు కావాలని.
ఇప్పుడు వీళ్ళంతా అంటారు బీహార్లో వచ్చిర్రు మాకు ఇబ్బంది అవుతుంది అంటారు.
ఇది కరెక్ట్, అది కరెక్ట్ మాట. అది వాళ్ళు వచ్చి 800 600 పని చేస్తే మాకు పని దొరుకుతుంది.
అవునా?
కూలితో వాళ్ళు తక్కువ కూలి చేస్తారు, 500 కూడా చేస్తారు. మేము చేయం కదా అట్లా. మాకు ఇలా 1500 1200 నడుస్తుంది కూలీ. వాళ్ళ కొడుకులు మిల్ల పని చేయరు, ఫోన్లే మాట్లాడతారు, పని చేయరు. ఎప్పుడు ఫోన్లే మాట్లాడుకుంటుంటారు, పని చేయరు.
ఓకే.
మేము చేసే ఒక రోజు పని 3 రోజులు చేస్తారు. అది కథ.
Right right.